హాయ్ ఫ్రెండ్స్, మాకన్నా ముందే చాలామంది గేదెలు, ఎడ్లు, మేకలు, గొర్రెలు అన్నీ వదిలారు. ఇది చూస్తే కాలువకెళ్ళి ఒక్కరు కూడా కనిపించడం లేదు అసలు. చూడండి, ఏమన్నా ముందుకు నేను ఇక్కడ దాకా వచ్చాను ఇప్పుడు కాలువ దాకా. ఇక్కడ నుండి చూస్తే ఆల్మోస్ట్ కనిపిస్తాయి గేదెలు, కానీ ఎవ్వరు కూడా కనిపించట్లేదు అసలు. మేకలు నేను ఇందాక స్టోర్కి వెళ్ళాను అనమాట. స్టోర్కి వెళ్ళేటప్పుడు మేకలు వదిలారు టెన్ థర్టీకి. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అవుతుంది. టెన్ థర్టీకి వదిలారు. ఆ మేకలు కనిపించట్లేదు, ఆవులు కనిపించట్లేదు, ఎడ్లు కనిపించట్లేదు, బర్రెలు కనిపించట్లేదు, అసలు ఎవ్వరు కనిపించట్లేదు. ఈ కాలువ పక్కన ఈ టయానికి ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఉంటారు, ఎవ్వరూ కనిపించట్లేదు. ఈ అసలు ఎంత పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందో. నిన్నైతే ఈ టయానికి ఇదే ప్లేస్లో అక్కడ చాలా గేదెలు, ఆవులు అవన్నీ ఉండే. ఇవాళైతే ఏమి లేవు అన్నమాట. ఏమన్నా ముందుకెళ్తే ముందుకు కనిపిస్తాయేమోలే, కానీ ప్రజెంట్ ఇక్కడ ఇప్పుడైతే ఒక్కళ్ళు కూడా కనిపించట్లేదు. ఎదురుగా అవతల సైడ్ అయితే ఒక ట్రాక్టర్ అయితే వస్తుంది, బట్ ఇప్పుడైతే మాత్రానికి ఎవరు కనిపించట్లేదు. చూద్దాం కొంచెం ముందుకెళ్ళాకైనా కనిపిస్తారేమో అనేసి. స్టోర్కి వెళ్ళొచ్చి ఆ గేదెలు అయితే వదిలానమాట. ఒక్కరు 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 కనిపించట్లేదు. మరి ఎటు తోలుకొని వెళ్ళారోలే, కానీ ఒక్కరు కూడా కనిపించట్లేదు అన్నమాట. నడు నడు నడు.